మన గార్డెన్లో మునగాకు హార్వెస్ట్. ప్రతిరోజు ఉదయమే పడగడుపున మునగాకు వాటర్ తాగితే చాలా మంచిది. ఒక గ్లాసు వాటరు మరగనిచ్చి, మరిగేప్పుడే ఒక గుప్పుడు మునగాకు కడిగేసి మునగాకు వేసేసి బాగా మరిగాక స్టవ్ ఆఫ్ చేసి టీ చిక్కంలో వడపోసి ఒక అర స్పూన్ తేనె వేసుకుని తాగేస్తాను. నాకు ఫ్రెష్గా ఆకు దొరుకుతుంది కాబట్టి. పిల్లలకైతే ఇలా ఆకు కోసి రెమ్మలతోనే కడిగేసి పూర్తిగా నీళ్ళన్నీ వడిలిపోయాక రెమ్మలు తీసేసి ఆకుని ఇలా కాటన్ క్లాత్ మీద ఆరబెడతాను. నీళ్ళలో ఆరబెట్టి 4-5 రోజుల వరకు డ్రై అయినాక అప్పుడు మిక్సీ పట్టుకుని పొడి ఒక గాజు సీసాలో భద్రపరచుకోవాలి. ఎండలో ఆరబెట్టామంటే మునగాకుని, ఈ మునగాకులో ఉన్న పోషకాలన్నీ వేస్ట్ అవుతాయి. అందువల్ల నీడలోనే ఆరబెట్టి డ్రై అయ్యాక మిక్సీ పట్టుకుని జల్లించి పెట్టుకోవాలి. మునగాకు వల్ల ఎన్నో ఉపయోగాలు. ఈ మునగాకు పొడి రూపంగా తీసుకోవటం వల్ల, మునగాకు కషాయం తాగటం వల్ల వెయిట్ లాస్ అవుతారు. ముందుగా రక్తహీనత తగ్గిస్తుంది మునగాకు. విటమిన్ ఏ ఉంటుంది, కంటికి మంచిది. ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి మునగాకుని ఇలా వాడదాము.